హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చేయబోయే వంట కరివేపాకు కారం అండి. ఇది ఇడ్లీలోకి కానీ అన్నంలోకి కానీ కొంచెం నెయ్యి వేసుకొని తింటే బాగుంటుందండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి అండి, ఒక ఇరవై వరకు తీసుకున్నానండి. ఇదిగో ఈ చిన్న గిన్నెలో పచ్చిశనగపప్పు అండి. అలానే సేమ్ అదే గిన్నెలో మినపగుళ్ళు తీసుకున్నానండి. కొంచెం ఒక పెద్ద టేబుల్ స్పూను జీలకర్ర అండి, ఒక పది వెల్లుల్లిపాయలు, కరివేపాకు. ఇది ఐదు రూపాయలు ఐదు రూపాయలు కరివేపాకు తెచ్చానండి. అంతా ఒలిచి కడిగి ఒక క్లాత్ వేసి ఆరబెట్టానండి. ఎండలో మాత్రం పెట్టొద్దండి, ఫ్యాన్ కింద ఆరబెట్టండి. ఇంకా తయారీ విధానం అండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేశానండి, కళాయి పెట్టేశాను. ఈ పప్పులన్నీ ఒక్కొక్కటి మెల్లగా వేయించుకోవాలండి. ఫస్ట్ ఇదిగో మినపగుళ్ళు అండి. మినపగుళ్ళు లైట్గా వేయిస్తానండి, దోరగా. ఇదిగోండి పచ్చిపప్పు వేయిస్తున్నానండి ఇప్పుడు. అవి కూడా కొంచెం దోరగా వేయించుకుందామండి. ఇదిగోండి పచ్చిశనగపప్పు కూడా వేగిపోయిందండి. దీన్ని కూడా బౌల్లో తీసుకొని ఇప్పుడు ఎండుమిర్చి వేయించుకుందామండి. ఇదిగోండి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసానండి ఎండుమిర్చి వేయించడానికి. ఒక ట్వంటీ దాకా ఉంటాయండి ఎండుమిర్చి. ఇవి లైట్గా వేయించుకోవాలి, మరి నల్లగా మాడిపోకుండా అండి. అటు ఇటు తిప్పుకుంటా సిమ్లో పెట్టి వేయించుకోండి. ఇదిగోండి ఎండుమిర్చి వేగిపోయినాయండి. ఇవి కూడా ప్లేట్లోకి తీసేస్తున్నాను. నెక్స్ట్ కరివేపాకు కారం వేయించుకుందాము. ఆయిల్ వేసానండి ఒక టేబుల్ స్పూను. ఇప్పుడు మనం శుభ్రం చేసి ఉంచుకున్న కరివేపాకు వేసేస్తున్నానండి. కరివేపాకు కారానికి కొంచెం ముదురు కరివేపాకు తీసుకోండి, మంచి స్మెల్ వస్తుంది, లేతది కాకుండా.
ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లానే వేయించుకోవాలండి కరివేపాకుని. ఇదిగోండి, కరివేపాకు కూడా వేగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ ఫ్యాన్ కింద బాగా చల్లారిందాకా ఉంచి అప్పుడు మిక్సీ వేద్దామండి. ఫ్యాన్ కింద పెట్టేసేద్దామండి చల్లారడానికి. మిక్సీ జార్ తీసుకున్నానండి. ఫస్ట్ దీంట్లో కల్లుప్పు వేద్దామండి. చూడండి, ఈ స్పూన్తో తీసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ ఉంటుందండి కల్లుప్పు. ఎందుకంటే మిక్సీ బ్లేడ్స్ బాగా తిరుగుతాయండి ఫస్ట్ ఉప్పు వేసుకుంటే. అలానే మనం వేయించి పెట్టుకున్న మినపగుళ్ళు, పచ్చిపప్పు వేసేసానండి. ముందు ఈ వరకు తిప్పుతాను. ఇదిగోండి, మినపగుళ్ళును పచ్చిపప్పు రెండు మిక్సీ వేసేసానండి. ఇప్పుడు ఎండుమిర్చిను, జీలకర్ర, చిన్నులపాయ వేస్తానండి. లాస్ట్లో కరివేపాకు వేస్తాను. ఇదిగోండి, ఎండుమిర్చి, చిన్నులపాయి, జీలకర్ర వేసానండి. ఇట్లా నలిగినాయి. ఇప్పుడు దీంట్లో కరివేపాకు వేసుకుందామండి. దీంట్లో కరివేపాకు వేసేస్తానండి. ఇదిగోండి, కరివేపాకు ఎండుమిర్చి నలిగిపోయిందండి. ఇప్పుడు ఇందాక దీంట్లో మనం మిక్సీ వేసి పెట్టుకున్నాం కదండి, మినపగుళ్ళు పచ్చిపప్పు కలిపి వేసాం కదా, ఆ పౌడర్ని కూడా దీంట్లోకి వేసేస్తున్నాను. మొత్తం కలిపి మిక్సీ వేసేద్దాం. కరివేపాకు వేసేసానండి. కారం కంప్లీట్ అయిపోయింది. కరివేపాకు కారం కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు బౌల్లోకి తీసి చూపిస్తానండి మీకు. ఇదిగోనండి, కరివేపాకు కారం రెడీ అండి. ఇడ్లీలో కానీ అన్నంలో కానీ కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకున్నా కానీ బాగానే ఉంటుందండి. ఇడ్లీలోకి కానీ రైస్లోకి కానీ బాగుంటుందండి. నెయ్యి వేసుకొని టేస్ట్ చేయండి. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.